మీరు చూస్తున్నది పుట్ట, పుట్ట మన్ను. అదెందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను డాక్టర్ ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. కొంతమంది తీవ్రమైన మోకాళ్ళ నొప్పులతో, జాయింట్ పెయిన్స్తో కనీసం నడవలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడ చూపిస్తున్నటువంటి పుట్టమన్నుని తీసుకుని వచ్చి బాగా దంచి మెత్తని పౌడర్లా చేసుకోండి. మరి ఈ పొడిని ఒక సీసాలో భద్రపరచుకోండి. ప్రతిరోజు రెండు సార్లు ఒక పల్చటి కాటన్ వస్త్రం తీసుకోండి. దానిపైన ఈ పొడిలో కొంచెం నీళ్లు వేసి ఒక పేస్ట్ లాగా తయారు చేయండి. ఆ పేస్ట్ని కాటన్ బట్టపై రాసి మీకు ఎక్కడైతే తీవ్రంగా నొప్పులు వేధిస్తూ ఉంటాయో, ఒక మోకాలు నొప్పి కావచ్చు, వెన్ను నొప్పి కావచ్చు, ఇలాంటి తీవ్రమైన నొప్పులు వేధిస్తున్నప్పుడు దాంతో పైన అలా పట్టు వేయండి. దానిని అలాగే ఆరనివ్వండి. ఒక పావు గంట తర్వాత గట్టిగా అయిపోతుంది, పట్టేస్తుంది చర్మానికి. అప్పుడు కొంచెం నీళ్లు వేసి తడపండి. ఇలా గంట పాటు ఉంచండి. ఉదయం సాయంత్రం ఆ విధంగా చేస్తూ ఉండడం వలన పట్టేసినటువంటి మోకాళ్ళ కూడా చాలామంది నడవలేకపోతుంటారు, అసలు కనీసం ఆ మోకాళ్ళను కదపలేకపోతూ ఉంటారు. అటువంటి వారికి దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పుట్టమన్ను. రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసుకునేటువంటి దివ్యమైన చిట్కాని మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్తో బాధపడి మీ బంధుమిత్రులకు, స్నేహితులకు తప్పకుండా, పెద్దవారికి ముఖ్యంగా పంపించండి, ఆచరించండి, ఆరోగ్యంగా జీవించండి. మరిన్ని విలువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజెస్ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.